అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మా మంగళశాసనాలు తెలియజేస్తున్నాం. ఆ అమ్మవారి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉండాలని, అందరికీ మంచి జరగాలని, ప్రకృతి సుసంపన్నంగా ఉండాలని మనసారా అమ్మని కోరుకుంటూ, అందుకని మనకి ఈ కలియుగంలో భగవంతుడు వెనక ఉంటాడు, తల్లిని ముందు పెట్టాడు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఆ తర్వాత ఐదవ స్థానంలో భగవంతుడు అనేవాడు ఉంటాడు ఈ కలియుగంలో. ఎందుకంటే మూలం మనం సంస్కారం నేర్చుకోవాలి కాబట్టి ఆ సంస్కార స్థితిలో మనం తల్లిదండ్రులు ఇంట్లో ఉన్న వాళ్ళు మనం గౌరవించగలగాలి. మన సనాతన ధర్మం కూడా చెప్పింది ఏమంటే ఫస్ట్ మాతృదేవో భవ, తల్లిదండ్రులకి రోజు నమస్కారం చేయవలెను, వీలుంటే రోజు పాద విషయాలే మనకి సనాతన ధర్మం చెప్పినది. కానీ వాళ్ళు మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ ఆస్తులు పంచాలనో, పంచలేదనో, విరోధమనో, శత్రుత్వమనో, అదనో ఇదనో రకరకాలుగా మన వెర్షన్ చెప్పుకుంటున్నాం. ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర అది పనికిరాదు, అది తాత్కాలికమే నడుస్తుంది తప్ప రానున్న పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అంటే భగవంతుడు పనిష్మెంట్ చేస్తారు, మనం పనిష్మెంట్ ఎంత చేస్తాం? కొంతవరకే చేస్తాం, అరుస్తాం, కేకలేస్తాం, కొడతాం, అంతమంది చేయగలిగాం. కానీ వారికి భగవంతుడు మాత్రం ఆ కంపల్సరీగా శాస్తి చేసి తీరుతాడు. ఎందుకంటే మనం తల్లిదండ్రులుగా మనం భావన చేసేటప్పుడు ఆ తల్లిదండ్రులు విరోధంగా తయారైపోయినప్పుడు అప్పుడు భగవంతుడు పక్కాగా వాళ్ళని శిక్షించి తీరుతాడు. ఒక విధంగా కాదు, అనేక విధంగా. మళ్ళీ వచ్చే జన్మలు కూడా అదే పిల్లలతోటి వాళ్ళు దెబ్బలు తినడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు మా పిల్లలు వినరు అంటే ఈ జన్మలో మనం చేసుకున్న కర్మనే నెక్స్ట్ జన్మలో కూడా మనం ఆ విధంగా భావన చేస్తాం అన్నమాట. కాబట్టి మనం ఫస్ట్ తల్లిదండ్రులకి మనం ఏమైతే గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం ఇచ్చి తీరాలి మన సనాతన ధర్మం ప్రకారం. తర్వాత గురువులకి అగౌరవించకుండా గురువులు ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. మీరు ఒకవేళ చీకటి మార్గంలో పోతూ ఉంటే వెలుతురు ఇవ్వడానికి, జ్ఞానాన్ని ఇవ్వడానికి మటుకు గురువులు ఉంటారు. కానీ గురువులు అన్నీ చేస్తారు, మన జీవితాంతం అగ్రిమెంట్ రాస్తారు అనుకోమాకండి. ఎవరి పూర్వకర్మ వాళ్ళు అనుభవించి తీరవలసిందే. కానీ గురువుల దగ్గరికి వచ్చినప్పుడు ఉధృతంగా ఉండేది చిన్నదిగా తగ్గుతుంది తప్ప ఉధృతం అనేది పోదు. ఒక పక్క యాక్సిడెంట్ అవుతుంది అనుకోండి, యాక్సిడెంట్ అయ్యే తీరుతుంది, కానీ చిన్న దెబ్బలతో బయటికి వస్తారు. గురు సంకల్పం ఉన్నా కానీ, తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉన్నా కానీ, భగవంతుడి ఆశీర్వాదం ఉన్నా కానీ, ఈ మూడు ఆశీర్వాదం లేనిది ఎక్కడ కూడా మనకి భూమండలం మీద జీవించడానికి అతి కష్టంగా ఉంటుంది. ఎవరొకరిని మనం ప్రేమించగలగాలి, చివరి వరకు వాళ్ళ ఆశీర్వాదం పొందగలగాలి. అదే మన సనాతన ధర్మం మనకి బోధించినది.
ఆ తర్వాత మనము అతిథి దేవోభవ. ఎవరైనా అతిథులు మన దగ్గరికి వచ్చినప్పుడు ఎవరైతే మనం ప్రేమపూర్వకంగా పెట్టాలి, అది అయిష్టంగా పెట్టరాదు. అయిష్టంగా పెట్టేవాడైతే మీరు వాళ్ళని చూడడం కూడా అవసరం పడలేదు. మనం ప్రేమతో పెట్టగలిగితే, అతిథికి మనం సత్కారం చేయగలిగితే అది చాలా పూర్వజన్మ సుకృతం ఉంటుంది. ప్లస్ నెక్స్ట్ మన జనరేషన్స్ కూడా చక్కటిగా ఉంటుంది. ఆకలేసిన వారికి హోటల్కి వెళ్ళి తీసుకొచ్చి పెట్టేదానికన్నా మన ఇంట్లో స్వస్థాలతో వండి అన్నం పెడితే భగవంతుడికి బాగా ఇష్టం. మనం ఏం చేస్తాం, ఎక్కువ పని ఉంటుందనే ఉద్దేశం మీద హోటల్ తీసుకెళ్ళి రెండు ప్యాకెట్లు కొనిపించి ఇచ్చేస్తాం. దానివల్ల ప్రయోజనం ఏం లేదు. మన ఇంట్లో స్వయంగా వండుకొని ఆ తృప్తి ఆనందాన్ని పొంది అక్కడ వైబ్రేషన్ రిలీజ్ అయిందనుకోండి, అక్కడ మీకు ఆ వైబ్రేషన్ అనేది మీకు చక్కగా మీ ఇంటికి కానీ మీకు కానీ మీ పిల్లలకి కానీ ఆశీర్వాదం వస్తుంది. వసతి లేనప్పుడు ఎక్కడైనా రైల్వే స్టేషన్ దగ్గర అక్కడ వసతి లేనప్పుడు అక్కడ తీసి ఇవ్వండి ఆకలేసిన వాళ్ళకి. వసతి ఉన్నప్పుడు మటుకు కంపల్సరీగా మీరు అన్నం వండి పెట్టడమే ఉత్తమమైన మార్గంగా ఆలోచన చేసుకుంటారు భగవంతుడు. ఆ తర్వాత మీ రోజు కూడా అంటే గతంలో వీళ్ళు అనేక మార్లు ఏదో ఒక పొరపాటుగా తప్పిదం చేశారు కాబట్టి ఆ కర్మలన్నీ కూడా కంటిన్యూగా ఈ జన్మలో అనుభవించడానికి వాళ్ళకి వస్తుందన్నమాట. కాబట్టి మనం చేసుకునే విధి విధానాల్లో చేసే వాటిల్లో కూడా మనం కొన్ని సూక్ష్మమైన ధర్మాల్ని నమ్ముకొని ఏది చేసినా ప్రేమతో ఆప్యాయతతో ఎప్పుడైతే మనం చేయగలుగుతామో అప్పుడు మన సనాతన ధర్మాన్ని మనము గౌరవించినట్టు, మన ఋషులు మహర్షులు మనం చెప్పినవన్నీ కూడా పాటిస్తున్నట్టుగా భావన చేయవచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి మీరంతా కూడా ఈర్ష్య ద్వేషాలు లేకుండా, రాబోయే కాలం చాలా ప్రమాదకరమైన కాలం. రకరకాలుగా హైందవ ధర్మం కానీ మన సనాతన ధర్మం కానీ నాశనం చేయడానికి ప్రపంచమంతా కంకణం కట్టుకుంటుంది. కాబట్టి మనం అందరం కూడా అలర్ట్గా ఉండాలి. గతంలో జరిగిన పూర్వపరాలు వేరు, ఇప్పుడు జరగబోయే పూర్వపరాలు వేరు. ఇవన్నీ కూడా ఘోరంగా అనేక రకాలుగా నీచం నికృష్టమైన ఆలోచనలు చేస్తున్నారు చాలామంది. కాబట్టి అవన్నీ కూడా మనం పడకుండా జాగ్రత్తలు తీసుకొని మన యొక్క సనాతన ధర్మం ఏమైతే చెప్పిందో, మన పెద్దలు కానీ ఋషులు కానీ గురువులు కానీ ఏమైతే చెప్పారో అవన్నీ పాటించుకుంటూ అందరూ ప్రేమ ఆప్యాయతలతోటి ఒక సమీకృతి సమిష్టి కృషిగా అందరూ ముందుగా ఉండాలి. లేకపోతే రానున్న రోజుల్లో చాలా ప్రమాదం ఏర్పడుతుంది. నా కులం వాళ్ళు, నా కులం వీళ్ళు, నా కులం కాదు, అందరూ కలవాలి. సనాతన ధర్మానికి అందరూ ముందుకు రావాలి. సనాతన ధర్మంలో అందరూ సమైక్యం ఇవ్వాలి. సనాతన ధర్మంలో అందరూ సమిష్టిగా కృషి చేయాలి. అప్పుడు కానీ మనము భారత భూమండలం మీద బతకడానికి అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ప్రపంచవ్యాప్తంగా మనం అందుకని అందరూ సమిష్టి కృషిగా ఉండాలి.
దేవాలయాలు ఉన్నాయండి, ప్రేమగా వెళ్ళండి. మసాలనుకుంటున్నారు, భావితరాలకి సందేశం ఇవ్వాలి, భావితరాలకు మంచిగా ఉండాలనే కోరుకోవాలి. ఇవాళ తాత్కాలికంగా మీ 4 రోజులు వీధి నాటకం వేసినారనుకోండి, రేపు కష్టంగా ఉంటుంది మనకి. రేపు భావితరాలని మనము సుభిక్షంగా ఉండేటట్టుగా, పరిపూర్ణంగా ఉండేటట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు చక్కగా ఆదివారం అంటే చర్చి ఎన్ని పనులున్నా ఆపేసి వెళ్ళిపోతారు. ఇక్కడ గురువులు ఏమైనా చెప్తానంటే అసలు ఏం పట్టించుకునే విధానం లేదు. ఇది చాలా తప్పు భూమండలం మీద. జాగ్రత్తగా పెరుగుకోవాలి, గురువులు చెప్పిన జ్ఞానాన్ని తీసుకోవాలి, 10 మందికి పంచాలి. అది కూడా చాలా పుణ్య ఫలితం వస్తుంది. జ్ఞానాన్ని పంచాలి. సరస్వతి మాత జ్ఞానాన్ని ఎంతైతే పెంచుతారో అంత మీ దగ్గరగా నేను ఉంటాను, ఇంకా సంపూర్ణమైన జ్ఞానాన్ని ఇస్తాను అని చెప్పి అభయం ఇచ్చింది మనకి భూమండలం మీద. కాబట్టి అలాంటి విషయాలు మనకు భగవంతుడు అన్నీ ఇచ్చారు మనకి. ఇప్పుడు చాలామంది ఉన్నారు ఇక్కడ, కొన్ని పదుల సంవత్సరాల నుంచి కొన్ని యాగాలు కానీ యజ్ఞాలు కానీ ఈ ప్రాంతంలో అసలు చేయనే చేయలే. మనకి భూగర్భ జలాలు ఎక్కడి నుంచి వస్తాయి, వర్షాలు ఎక్కడి నుంచి పడతాయి? మన క్రియ చేయాలి. ఎక్కడైతే యాగక్రతువులు చేసి, యజ్ఞక్రతువులు చేసి, అన్నదాన క్రతువులు మిక్స్ చేసి ఎక్కడైతే చేస్తామో అక్కడ సంపూర్ణంగా మనకి ప్రకృతి సహకరిస్తుంది. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పట్టణంలో కూడా, ప్రతి చోట కూడా యజ్ఞ క్రతువులు కంపల్సరీగా జరిగి తీరాలి. లేకపోతే రానున్న రోజుల్లో మళ్ళీ భూగర్భ జలాలు అన్నీ అంతరించిపోతూ ఉంటాయి. మళ్ళీ లేనిపోని కష్టాలు మళ్ళీ పాలవుతారు. మాకే ఇబ్బంది లేదు, హిమాలయాల్లో మాకు చక్కగా మాకు రూమ్లు ఉంటాయి, హ్యాపీగా మా గృహలు మాకు ఉంటాయి, ఏమీ ఎక్కలేదు, మా మంచినీళ్ళు ఎక్కలేదు, ఇడ్లీ ఎక్కలేదు, దోశ ఎక్కలేదు. అవన్నీ కావాల్సింది మీకు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉండి దానికి కావాల్సిన విషయాలన్నీ కూడా సంపూర్ణంగా తెలుసుకొని జ్ఞానాన్ని తీసుకొని, జ్ఞానం ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా తీసుకుంటామో దాని మీద భక్తి పెరుగుతుంది, శ్రద్ధ పెరుగుతుంది, మనం ఆ భగవంతుడికి నమస్కారం చేయడానికి కూడా అవకాశం వస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు సమాలోచన చేసుకొని మళ్ళా సనాతన ధర్మం జీవించి పునరుత్పత్తి జరిగి మళ్ళీ కొన్ని వేల సంవత్సరాల పాటు మనం సనాతన ధర్మంలో మనం ఉండాలి అంటే మీరందరూ కూడా ప్రేమ ఆప్యాయతలతోటి ఒకరికొకరికి ఈర్ష్య ద్వేషాలు లేకుండా అన్ని ప్రకృతిని కాపాడుకుంటూ ప్రతి గ్రామంలో కూడా సందేశాన్ని ఇవ్వాలి. అందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళకు కూడా సందేశాలు ఇవ్వండి. ఇగో నేను రెండు మంచి మాటలు నేర్చుకున్నాను, ఈ రెండు మాటలు మీరు తెలుసుకోండి, మళ్ళీ 10 మందికి తెలియపరచండి అనే విషయాన్ని కూడా మీరు అందరూ తెలియపరచాలి. ఎప్పుడైతే మనం అందరం తెలియపరుస్తామో అప్పుడు అందరూ జాగృతం అవుతారు. జాగృతమైనప్పుడు దాంట్లో ప్రేమ పెరుగుతుంది. ప్రేమ పెరిగినప్పుడు గొడవలు ఎందుకు ఉంటాయి, కాంట్రవర్సీ ఎందుకు ఉంటుంది, ఏమీ ఉండదు. కాబట్టి మనం ప్రేమ పెంచగలగాలి, 10 మందిని ప్రేమ పెంచగలగాలి, 10 మందిని దగ్గర తీసుకోగలగాలి. సనాతన ధర్మాన్ని మనము కాపాడుకోగలిగితే నెక్స్ట్ భావితరాలకి మనము చక్కని అవకాశాలు ఇస్తూ ఉంటాం. ఎవరికి వాళ్ళు జాగ్రత్తం అవ్వాలి, ఎవరి వాళ్ళు జాగ్రత్తమయ్యి ఎవరి వాళ్ళు భగవంతుడి దగ్గరికి వెళ్ళడం కానీ అవన్నీ కూడా నేర్చుకోవాలి. సంస్కారం నేర్పాలి పిల్లలకి. వాళ్ళ పిల్లలకి చాక్లెట్ పేర్లు బాగా తెలుస్తున్నాయి.
భగవంతుడి పేర్లు ఎవరికి తెలియట్లేదు. కాబట్టి మన పిల్లలకి ఏం నేర్పిస్తున్నాం? మమ్మీ డాడీ నేర్పిస్తా ఉన్నాం. మమ్మీ అంటే ఏమి? శవపేటిక, భద్రపరచు బాక్సు. హాయ్ మమ్మీ అవారి అంటే శవపేటిక బాగున్నా, బతుకున్నప్పుడే శవపేటికలాగా చూసుకుంటారు. ఎట్టైనా ఒక రోజు ఉంటుంది కదా. డాడీ మీన్స్ ఏమి? డెవిల్, దెయ్యము అని అర్థం. హాయ్ డాడీ అవారి అంటే దెయ్యం బాగున్నావా అంటే బతుకున్నప్పుడు తల్లిదండ్రులు కూడా మన శవాలుగాను దెయ్యాలుగాను భూతాలుగాను సూచించే ఈ యొక్క కలియుగంలో పుట్టి మనం అమ్మా అంటే నాభి స్థానం నుంచి మనకు వైబ్రేషన్స్ వస్తాయి. అమ్మా, మా అంటే ఆవు, మా అంటే హిందీ వచ్చేస్తుంది. ఆ ఒక్క పదంలో నుంచే మనకి అనేక రకాల పర్యాయ పదాలు పుట్టినాయి మనకి. కాబట్టి మనం అమ్మా అని చక్కగా పిలవచ్చు. బాబాయ్, చిన్నమ్మ, మేనమామ అని వాళ్ళకి మనం వరుసలు నేర్పితే పిల్లలకి తెలుస్తాయి. పిల్లలకి ఏం చేద్దాం? Uncle, aunty. Uncle ఎవరు తెలియదు, ఆంటీ ఎవరు తెలియదు. ప్రతి ఒక్కరిని అంకుల్ ఆంటీ అంటారు. ఇంట్లోకి బాబాయ్ వచ్చినా కానీ అంకుల్ బాగున్నావా అంటారు, సరదాగా అంటారు, వెళ్ళిపోతారు. బయట అదే పేరు పిలుస్తారు కాబట్టి ఇంట్లోకి వచ్చినా కానీ అదే పేరు ఉంటుంది. అందుకని చిన్నాన్న అన్నామనుకోండి బాబాయిని, చక్కగా నాన్న తర్వాత నాన్నని ప్రేమ పెరుగుతారు, రిలేషన్ పెంచుకుంటారు, వాళ్ళతో సాన్నిధ్యం పెంచడానికి బాగుంటారు. అందుకని మూడో సంవత్సరం పిల్లల్ని తీసుకెళ్ళి స్కూల్లో వేయడం గొప్పతనం కాదు. మూడో సంవత్సరం నుంచి ఐదో సంవత్సరం వరకు పిల్లలకి సంస్కారం నేర్పాలి. ఆ తర్వాత స్కూల్కి పంపించండి ఐదో సంవత్సరంలో. మూడో సంవత్సరం వేస్తే ఏమి తెలియదు వారికి. మనం 3 నుంచి 5 వరకు ఇంట్లో సంస్కారవంతమైన లక్షణాలన్నీ నేర్పాలి పిల్లలకి. ఆ తర్వాత స్కూల్కి పంపించామనుకోండి వాడికి ధైర్యంగా ఉంటారు, ఆ ధైర్యం తప్పిపోతుంది వాడికి. కాబట్టి మనం ఏం చేస్తున్నా కానీ ప్రతి విషయంలో కూడా ఒక అంతరార్థం ఉంటుంది. మన సనాతన ధర్మం నేర్పింది ప్రకృతి నుంచి మనం నేర్చుకున్నాం, మనం సొంతగా నేర్చుకుంది ఏమి లేదు. ఋషులు కానీ మహర్షులు కానీ భగవంతుడు కానీ ఎవరైనా సరే ప్రకృతి నుంచి నేర్చుకున్నాం మనం. ఇప్పుడు భరతనాట్యం ఉంది, కూచిపూడి ఎక్కడి నుంచి నేర్చుకున్నాం? పసుపు రాష్ట్రం సేమ్ అంతే. ఇవన్నీ oxygen to oxygen anti bacterial అన్నమాట. కాబట్టి మనం పూర్వం ఏం చేసాము, ఒక క్రియలోనే ఇవన్నీ మిక్స్ చేస్తూ చక్కగా చేసుకుంటూ ఆచరణలో నేర్పామన్నమాట. ఇప్పుడు ఆచరణ చేసుకుంటున్నారు కాబట్టి చక్కగా ఆరోగ్యంగా ఉండాలనే కోరుకుంటున్నాం మనం. ఇప్పుడు షుగర్ ఎందుకు వస్తుంది? ఎటు వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన చేస్తే షుగర్ వస్తుంది. మన గురించి మనం ఆలోచన చేసుకుంటే షుగర్ రాదు. ఎటు వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన చేస్తున్నాం అనుకో, షుగరు, బీపీ అవన్నీ వస్తాయి. చూడకూడని సీరియల్ చూస్తున్నాం అనుకో, ఫైటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. అంటే మీకు బాధ ఉండవచ్చు, కానీ నెక్స్ట్ భావితరాలకి చాలా ఇబ్బంది పెడతారు. ఇవన్నీ సంస్కారాలు పిల్లలకి నేర్పకపోతే రానున్న రోజుల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురొస్తాయి. కాబట్టి మీకు చెప్పడానికి అవకాశం తీసుకుంటున్నాను. మనం మరో భావంగా చేయమాకండి, ఎందుకంటే రానున్న రోజులు మాకు ముందు చూపు అర్థమవుతుంది కాబట్టి, జరగబోయే విషయాలు బాగా పటిష్టంగా తెలుస్తున్నాయి కాబట్టి, రాబోయే కాలంలో మన పిల్లలు ఎంత ఇబ్బందులు పడతారో తెలుస్తుంది కాబట్టి ముందుగా అలర్ట్ చేస్తున్నాం మిమ్మల్ని అందరినీ. నిద్ర మెలుకోలేపుతున్నాం. మేల్కొంటే మీరు చక్కగా నెక్స్ట్ పిల్లలకి కానీ అందరికి కానీ బాగుంటుంది అనేది మా ఉద్దేశం. ఇప్పుడు అందరికీ తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువ పెరుగుతూ ఉంది. అందుకని అమ్మా నాన్న నిలయం అని చెప్పేసి బాగా హైఫైగా వాళ్ళకి చివరి క్షణంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. త్వరలో దాన్ని కూడా అనౌన్స్మెంట్ చేస్తాం. ఫస్ట్ 108 రూములు, తర్వాత 108 రూముల కాన్సెప్ట్ తోటి మెడికల్ ఫెసిలిటీస్, ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి వాళ్ళకి. చక్కగా 3 గంటల పాటు వాళ్ళకి వ్యాయామం కూడా ఉంటుంది. చక్కటి వసతులతోటి, మెడికల్ ఫెసిలిటీస్ తోటి, బెడ్ రిడన్గా ఉన్నా కానీ వాళ్ళకి టెక్నాలజీ తోటి మంచాలు తయారు చేపిస్తూ ఉన్నాం. ఇవన్నీ పర్సనల్గా కేర్ తీసుకొని తల్లిదండ్రుల మీద ప్రేమ ఎక్కువ ఉంది కాబట్టి ప్రేమ లేని వాళ్ళు మా దగ్గరికి పంపించవచ్చు. అట్లా కొన్ని కార్యక్రమాలు అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. మీ పూర్వం చెప్పింది 2027 నుంచి మహాయాగం స్టార్ట్ అవబోతుంది. 12 సంవత్సరాల 12 రోజుల 12 గంటల 12 నిమిషాల 12 సెకండ్లు. ఎప్పుడైనా విన్నారా మీరు మహాయాగం 12 సంవత్సరాల 12 రోజులు ఎప్పుడైనా విన్నారా? 23 గంటల పాటు కంటిన్యూగా నడుస్తుంది. మనకి త్రేతాయుగంలో దశరథ మహారాజు చేశాడు మహాయాగం అనేది. ద్వాపరయుగంలో రాజసూయాగం చేశారు, రాజ్యాల కోసం, దానికోసం, ఆధిపత్యం కోసం, వాటి కోసం చేశారు. ద్వాపరయుగంలో ఎవరు చేయలేదు. పరీక్షిత్ మహారాజుకి వాళ్ళ నాన్నగారికి సర్పం కాటేసినందువలన ఆయన సర్పయాగం చేశాడు, కానీ ప్రకృతి కోసం చేయలేదు. అటువంటి మహద్భాగ్యం, అటువంటి అవకాశం, అటువంటిది మీ ప్రాంతానికి వచ్చిందంటే హిమాలయంలో ఉన్న మాస్టర్స్ అందరూ కూడా ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేశారంటే మీరెంతమంది పుణ్యాత్ములు. పూర్తిగా పుణ్యాత్ములు కావాలంటే ఇందాక చెప్పిన సరి చేసుకుంటే ఇంకా పుణ్యాత్ములుగా ఎక్కువ అవుతారు. పూర్వం చెప్పిన పదాలన్నీ కూడా 12 సంవత్సరాల 12 రోజులు ఈ ప్రాంతంలో మహాయాగం జరుగుతుందంటే మీరు ఎంత ఉత్సాహంగా ఉండాలి. దేనికి మాకేం పనా? ఏమన్నా మాకేమన్నా ఆదాయం వస్తుందా? ప్రతి ప్రోగ్రాం చేస్తాం, లక్ష లక్షలు చేతి పడతా ఉన్నాయి. దేనికోసం చేస్తున్నాం మేము? సనాతన ధర్మం కోసం, మీరందరూ బాగుండాలని, పాడి పంటలు బాగుండాలని, రైతులు కూడా సుఖ సంతోషాలు జీవించాలని, అందరూ పరిపూర్ణంగా వ్యాపారులుగా జీవించాలని మేము కోరుకుంటున్నాం. అది మా అందుకని ఇక్కడ ప్రేమ రావాలి. ప్రేమ వచ్చినప్పుడు చేయవలసిన విధి విధానాలన్నీ కూడా చేస్తారు. మీరు చేయలేకపోతే ఎలా చేయాలని నేర్పిస్తారు, ఆ జ్ఞానాన్ని బోధిస్తారు. చక్కగా మనం చేసుకోవాల్సిన విధి విధానాలన్నీ కూడా చక్కగా చేసుకోవడానికి అధికారం వస్తారు. మనం ఏం చేయాల్సిన పని లేదు. శ్రీకృష్ణదేవరాయ పరిపాలన ఉంది, 650 సంవత్సరాల పూర్వం జరిగింది. అంటే వాళ్ళకి ప్రకృతి ఆ లక్ష్మి యొక్క నివాసాన్ని తీసుకుంటానికి అధికారం వచ్చింది. మరి 650 సంవత్సరాలకి దక్షిణ భారతదేశంలో ఏమైంది? ఎందుకు ఇట్లా తయారైంది? త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవాం భవాని సహితం నమామి. మందారమాలా కులతాలకాయ కపాలమాలా గిరిశేఖరాయ దివ్యమంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ.